హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో మంచి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి. సింపుల్గా ఇంట్లోనే హోమ్ మేడ్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. సో అందుకని చెప్పేసి నేను వీడియో తీసేశాను. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. కానీ చాలా సూపర్ టేస్టీగా వచ్చేసాయి. ముందుగా 3 బంగాళదుంపలు తీసేసుకొని పీలర్ తోటి పై పొట్టంతా తీసేసి పెట్టేసుకోవాలి. చూడండి, నేను పెద్ద బంగాళదుంపలను అయితే తీసేసుకున్నాను. ఇవేంటంటే త్వరగా పొడుగ్గా ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది చాలా పొడవుగా బాగా షేప్ అయితే వచ్చేస్తాయి. నైఫ్ తీసేసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, షేప్ అయితే చాలా కరెక్ట్గా వస్తే సరిపోతుంది. ఇలాగే 3-4 ముక్కలు చేసేసుకొని వాటిని ఇలా మిడిల్లో కట్ చేసి పెట్టేసుకొని ఈ షేప్లో అయితే నేను చేసేసుకున్నాను. కొంచెం లావుగున్నా కానీ నో ప్రాబ్లము. ఇలాగే బంగాళదుంపలు మొత్తాన్ని ఈ షేప్లో చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ మొత్తం నేను ఇలాగా కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత లో వాటర్ తీసేసుకొని ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ముక్కలన్నిటిని, బంగాళదుంపలన్నిటిని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. సో ఇలాగ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత వాటర్లో వేసేసుకొని ఒకసారి బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక బౌల్లో వాటర్ తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బాగా మరిగించుకుంటూ ఈ బంగాళదుంప ముక్కల్ని ఆ వాటర్లో వేసేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా జస్ట్ ఉడికించుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, తుంపితే జస్ట్ తునిగిపోతాయి అలాగా. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ జస్ట్ ఉడికించుకొని పక్కన పెట్టుకున్న బంగాళదుంపల్ని, ఫ్రెంచ్ ఫ్రైస్ని ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా సిమ్లో అటు ఇటు బాగా కలిపేసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇది సిమ్లో పెట్టేసుకుంటేనే బాగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలాగ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి ఇలా డీప్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే మిగతా వాటిని అన్నిటిని కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి కారం అయితే ప్రిపేర్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, కొంచెం ధనియాల పౌడర్ వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయి కదా, ఒక ప్లేట్లో వేసేసుకొని దీంట్లో ఆ కారం ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న కారంని వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా చాలా సూపర్గా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వలన, సబ్స్క్రైబ్ చేయని వలన please like and subscribe. Thank you.